హాయ్ అండి, నేను మీ Tejasri. Welcome to my channel Tejasquare. ఈరోజు మన రెసిపీ ఏంటంటే, వినాయకుడికి ఉండ్రాళ్ళంటే చాలా ఇష్టమని అందరికీ తెలిసిందే కదండి. ఇప్పుడు అదే ఉండ్రాళ్ళతో పాయసం చేద్దాం. దానికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒక కప్పు నీళ్లు పోసుకుని ఒక చెంచాడు బెల్లం వేసుకుని బాగా కరిగించుకోవాలండి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఒక కప్పుడు బియ్య పిండిని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఎక్కడ పిండి అనేదే ఉండకూడదు. ఇదంతా సిమ్లోనే పెట్టి చేసుకోవాలి. ఇలా మొత్తం అడుగంటకుండా కలుపుతూనే ఉండాలండి. ఒక 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకి తీసుకుని ఇలా కొంచెం చల్లారటం కోసం కలుపుతూ ఉంటున్నానండి నేనైతే. ఇలా మొత్తం కలిపిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని అందులోంచి ఒక చిన్న ముద్దని ఒక గిన్నెలోకి తీసుకుని నీళ్లు పోసుకుని బాగా కలుపుకొని ఇలా ఉండలేమీ లేకుండా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగతాదంతా ఇలా చల్లారే వరకు బాగా కలుపుకొని దాంట్లో కొద్ది కొద్దిగా తీసుకుని ఇలా ఉండ్రాలలాగా చుట్టుకోవాలండి. దాంట్లో కొన్ని అయితే నేను ఇలా పాల తాలికల్లాగా కూడా చేసుకున్నాను, చుట్టానికి బాగుంటుందని. మీకు నచ్చకపోతే మీ ఇష్టం అండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని 1.5 గ్లాస్ నీళ్లు పోసుకుని బాగా తెరలనివ్వాలండి. ఈలోగు ఇంకొక గిన్నెలో ఒక 2 కప్పుల బెల్లం వేసుకుని ఆ వేడి నీళ్ళంతా ఈ బెల్లంలో పోసుకుని బాగా కరిగే వరకు కరిగించుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఇంకొక గిన్నెలో ఒక గ్లాస్ నీళ్లు పోసుకుని ఇలా ఈ ఉండ్రాళ్ళను ఇలా పాలతాలికల్లాగా చేసుకున్న వీటిని వేసి ఒక పొంగు వచ్చే వరకు కలుపుకొని తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యం పిండి నీళ్లు కూడా ఇందులో పోసుకోవాలండి. ఈ బియ్యం పిండి నీళ్లు పోయటం వల్ల చిక్కబడుతుంది. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న బెల్లం పాకం కూడా ఇందులో పోసుకోవాలి. ఇదంతా కొంచెం చిక్కబడేలోపు ఇంకొక స్టవ్ మీద ఇలా కళాయి పెట్టుకుని నెయ్యి వేసుకుని, నెయ్యి వేడయిన తర్వాత జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఈ మూడు వేసుకుని లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈలోగా ఇది కొంచెం చిక్కపడుతుందండి. అప్పుడు ఇందులో ఒక చిటికెడు ఇలాచీ పౌడర్ వేసుకుని బాగా కలుపుకోండి. నేనైతే మరీ ఎక్కువ చిక్కపడనివ్వలేదండి, ఎందుకంటే చల్లారాక మరీ చిక్కబడుతుంది. కొంచెమే ఒక బౌల్లోకి తీసుకుని మీకు చూపిస్తున్నాను. దాంట్లో ఒక అర గ్లాస్ పాలు పోసుకుని ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్నామంటే మన ఉండ్రాళ్ళ పాయసం అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇది చల్లారే కొద్దీ చిక్కపడుతుంది. మీకు గనక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.